ఓరా మస్తాన్ రావు అండ్ శివరాజకుమారి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు గవర్నమెంట్ హాస్పిటల్ నందు పన్నెండు గంటలకి ఉచిత భోజన సౌకర్యం కల్పించబడినది. ఈ ట్రస్ట్ ద్వారా గత రెండు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్విరామంగా జరుగుతుంది. దీనికి అనేక మంది దాతలు సహకరిస్తున్నారు. పెళ్లి రోజు, పుట్టినరోజు, వర్ధంతి సందర్భంగా అనేక మంది డోనర్స్ వస్తున్నారు. ఎవరూ లేనప్పుడు ట్రస్ట్ వారే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజు ఎవరూ లేని కారణంగా ట్రస్ట్ వారే ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ట్రస్ట్ వారికి అందరూ శుభాకాంక్షలు, క్లాస్ ద్వారా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అన్నదాత, అన్నదాత, అన్నదాత. కట్ చేయండి.
వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా, గోమాతను నేనేరా, నాతో సరిపోలవురా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా.
కల్లా కపటం ఎరుగని గంగి గోవును నేను, ఏది చెప్పినా కాదని ఎదురు చెప్పలేను.
పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను. పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను. పరుల సేవకే సర్వం త్యాగం చేస్తున్నాను.
వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా.
నా కొమ్ముల దువ్వెనలై మీ తల చిక్కును తీర్చు. నే కల్పించిన విభూతి మీ నొసటను రాణించు.
నారాకయ మీ ఇంట్లో శుభములెన్నో కలిగించు. నారాకయ మీ ఇంట్లో శుభములెన్నో కలిగించు.
వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా.
గోమాతను నేనేరా, నాతో సరిపోలవురా.
వినరా వినరా నరుడా,
ఇక్కడ లోపల అన్నదానం జరుగుతుంది. బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నాన్ని ఎవరు కూడా పారేయకూడదు. ప్లేట్లు ఎవరు కూడా బయట తీసుకెళ్ళకూడదు. భోజనం చేసిన తర్వాత అక్కడే.